ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవదేవ మహాదేవా నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే. కార్తీక పురాణం 2వ అధ్యాయం. సోమవార వ్రత మహిమ. ఓ జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసమందు ఆచరించవలసిన విధిక్రమము మాత్రమే తెలియజేసి తిని. కార్తీక మాసంలో సోమవారమునకు ప్రత్యేక ప్రాముఖ్యము గలదు. కావున సోమవార వ్రత విధానమును దాని మహిమను గురించి వివరించుతును, సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసంలో సోమవారము శివునకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారైనా కూడా రోజంతయు కూడా ఉపవాసముగా ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునకు బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రమును నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భుజింపవలయను. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణ పఠనమునర్చి తెల్లవారిన తర్వాత నదికి వెళ్ళి స్నానమాచరించి తిలదానం చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చేయవలయను. అటులు చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా కూడా తృప్తిగా భోజనం పెట్టి తాము భుజింపవలయను. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటలా భోజనము కానీ ఏ విధమైన పలహారమును కానీ తీసుకోకుండా ఉండుట చాలా మంచిది. ఇట్లు కార్తీక మాసమందు వచ్చు సోమవార వ్రతమును చేసిన ఎడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధిని చేర్చును. భర్త లేని వితంతువు సోమవార వ్రతం ఆచరించిన శివపూజ చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తియు కూడా నొసంగును. దీనికి ఉదాహరణముగా ఇతిహాసము కలదు. దాన్ని నీకు తెలియపరచుతను, శ్రద్ధగా వినుడు. కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసముందుట. పూర్వకాలమున కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వతంత్ర నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మాను సద్బ్రాహ్మణ యువకునికిచ్చి పెండ్లి చేసినాడు. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచార పరాయణుడై ఉండెను. అతడు భూతదయ కలిగిన వాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామస్మరణ చేయువాడును ఎగుటచే లోకులెల్లరూ అతనిని అపరబ్రహ్మ అని కూడా చెప్పుకొనుచూ ఉండేవాడు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు నిష్ఠురి యవ్వన గర్వముతో కన్ను మిన్నుగానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు, గొట్టుచు, రక్కుచు, పరపురుష సాంగత్యము గలదై వ్యభిచారిణియై తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, బట్టలు, పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెళ్ళగొట్టిదిరి. కానీ శాంతస్వరూపుడగు తన భర్తకు మాత్రం ఆమె యందు అభిమానం పోక ఆమె ఎంతటి నీచ కార్యములు చేసినను సహించి చీపొమ్మనక విడువక ఆమెతోనే కాపురం చేయుచూ ఉన్నాడు. కానీ చుట్టుపక్కల వారు ఆ నిష్ఠురి గయ్యాళితనమును ఏవగించినని ఆమెకు కర్మస అనే ఎగతాళి పేరును పెట్టినారు. అది మొదలు అందరూ దాన్ని కర్మస అనిచే పిలుస్తూ ఉన్నారు. ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత ఆ కర్కస ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో నున్న సమయం చూసి మెల్లగా లేచి తాళికట్టిన భర్త అన్న విచక్షణ గాని దయాదాక్షిణ్యాలు లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయినాడు. ఆ మృతదేహమును ఎవరి సహాయం అక్కర్లేకనే అతి రహస్యంగా దొడ్డిదారిన గుంపోయి ఊరి చివరనున్న పాడు నూతిలో పడవేసి పైన చెత్తా చెదారంతో నింపి ఏమీయూ ఎరుగని దాని వలె ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకములు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యం చూపి ఎందరినో క్రీగంటనే వశపరచుకుని వార్ల వ్రతమును పాడు చేసి నానాజాతి పురుషులతోడను రమించుచు వర్ణసంకరురాలయ్యను. అంతేగాక పడుచు కన్యలను భర్తలతో కాపురం చెయ్యచున్న పడుచులను తమ మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులకు తార్చి ధనార్జన కూడా చేయసాగెను. జనకరాజా, యవ్వనం ఎంతో కాలం ఉండదు కదా, కాలం ఒక్కరిదిగా నడవదు. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరమందు మోహవ్రాణములు బయలుదేరినవి. ఆ వ్రాణముల నుండి చీము రక్తము రసికారుట ప్రారంభమయ్యను. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధి బయలుదేరి దుర్గంధం వెలువడుచున్నది. దినదినము శరీర పటుత్వము కృషించి కురూపియై భయంకర రోగములతో బాధపడుతూ ఉన్నది. ఆమె యవ్వనములో ఉండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులే ఒక్కరు కూడా ఆమెను తొంగి చూడకుండా ఉన్నారు. ఆ పరిసర ప్రాంతానికి కూడా ఎవ్వరూ వచ్చుచున్నవారు పలకరించేవారు కూడా లేరి. ఆ వీధి ముఖమైనను కూడా చూడకుండా ఉన్నారు. కర్కస ఇటుల నరక బాధలను అనుభవించుచు పురుగులు పడి కొంతకాలమునకు చనిపోయినది. బ్రతికి ఉన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనను చెయ్యని పాపిష్టురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరమైన యమభటులు ఆమెను కొంపోయి ప్రేతరాజయగు యముని సన్నిధిలో నుంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యములు జాబితాను చూపించి, భటులారా, ఈమె పాపచరిత్ర అంతింత కాదు. వెంటనే ఈమెను తీసుకువెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనప స్తంభమునకు కట్టబెట్టుడు అని ఆజ్ఞాపించెను. విటులతో సుఖించినందుకు గాను యమభటులామెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగిలించుకోమని చెప్పిరి. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదలతో కొట్టిరి. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు గాను సలసలా కాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు గాను సీసము కరిగించి నోటిలోనూ చెవిలోనూ పోసి ఇనపకడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభీపాకమును నరకములో వెయ్యగా ఇనప ముక్కలు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రెలు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇటు 7 తరాల వాళ్ళు అటు 7 తరాల వాళ్ళు నరకబాధలు పడుచుండిరి. ఈ ప్రకారము నరకబాధలు అనుభవించి కడకు కళింగ దేశమున కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచూ తిట్టువారు తిట్టుచూ తరుమువారు తరుముచున్నారు. ఇట్లుండగా ఒకానొకనాడు శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవారం వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రము నక్షత్ర దర్శనం చేసి బలి అన్నమును అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుకుంటకై లోనకెగిన సమయమున ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నమును తినెను. ఆ విప్రుని పూజా విధానముచే జరిపించిన బలి అన్నమగుట చేత ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వల్ల ఆ కుక్క ఆ రోజంతా కూడా ఉపవాసంతో ఉండటం వలన, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినుట వల్ల ఆ శునకమునకు విప్రకులోత్తమ నన్ను కాపాడము అని మొరపెట్టుకొనెను. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప అన్యులెవరూ కూడా లేనందున లోనికెళ్ళి మరలా రక్షింపుము రక్షింపు అని కేకలు వినబడెను. మరలా విప్రుడు బయటకు వచ్చి చూసి ఎవరు నీవు, నీ వృత్తాంతం ఏమి అని ప్రశ్నించగా ఆ కుక్క, ఓ మహానుభావ, ఈ పుట్టుకకు 15 జన్మలయందు విప్రకులాంగననుగా నేను వ్యభిచారిణి అయి అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యములో కుష్ఠురాలునై తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల మహానరకం అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వలన ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతం చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నము తినుట వల్ల నాకు ఈ జ్ఞానోదయం కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రతం బలం యొక్కటి ఇచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా కార్తీక సోమవార వ్రతంలో చాలా మహాత్యమున్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు దారపోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనం చేసి అక్కడ వారందరూ చూచుచుండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యానికి పొందెను. వింటివా జనకరాజా, కావున ఈ కార్తీక సోమవార వ్రతం ఆచరించి శివ సాన్నిధ్యము పొందమని వశిష్ఠునకు హితబోధ చేసి ఇంకను ఇట్లు చెప్పుచున్నారు.
ఇటు శ్రీ స్కాందపురాణే అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీకమందలి ద్వితీయోధ్యాయ పారాయణ సమాప్తాః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.